పెద్ద వాళ్ళు అవుతుందంటావా అవుతుంది కనుకనే ఇక్కడికి ఇంత మంది వైద్యానికి వచ్చింది నువ్వు పెట్టకుండా అలా కూర్చో అమ్మయ్యా గుణం ఇస్తే మంచిదే కానీ ఆయన ఫీజు అది పుచ్చుకోకుండా కర్ణాటక సంగీతంలో ఏదో పాడించుకుంటారు నాకు సరిగములు కూడా రావే ఎత్తారా అని వాళ్ళకి ఆయన నేర్పించి పాడించుకుంటారు నువ్వు కంగారు పడకు టెంపరేచర్ నార్మల్గా వచ్చేసింది అన్నయ్య మందు రెండు డోసులు వేసుకోమంటావా ఈ పొట్టు కూడా ఒకటి అలాగే ఏమయ్యా మీ అన్నయ్యకి ఫీజు చెల్లించి టిఫిన్ తింటావా టిఫిన్ తినేసి ఫీజు చెల్లిస్తావా అయినా ఇంట్లో వాళ్ళకు కూడా అవే రూల్స్ అంటే ఎలా రూల్స్ మందిచ్చారు కదా ఫీజు చెల్లించుకోమంటుంది తొందరగా పాటించి ఫీజ్ తీసుకోండి పాపం ఆకలిస్తుందట ఎంత నీ వర్ణింతునయ్యా రామయ్యా నీ మహిమ మహిమా నేనెంత నీ వర్ణింతునయ్యా రామయ్యా నీ మహిమా నేనెంత వర్ణి నాకైతే అంత ముందా ఆయన దర్శనం అయితే ఖచ్చితంగా అవుతుంది కదా ఆ తర్వాత నాకు వేరకట్టు చెప్పుకోవచ్చు కదా నమస్కారం అండి నమస్కారం అండి కూర్చోండి నమస్కారం శ్యామలమ్మా అయ్యా ఎలా ఉంది ఇప్పుడు కాఫీ రాగంలో అద్భుతంగా ఉంటుంది సార్ ఈ ఒకసారి అన్నయ్య కూడా చెప్పి ఏమిటి చదవ అదే సార్ నా కాళ్ళలో ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది ఇప్పుడు మీ కాళ్ళున్నాయనుకోండి నాకు చేతులా కనిపిస్తాయి సార్ నీ కాఫీ తాగే అలవాటు ఉంది సార్ వద్దు ముమ్మాటికి వద్దు సిక్స్ ఎయిట్ వచ్చింది అది చూడు కాఫీ రాగం ఓకేనా సార్ వద్దు ముమ్మాటికి వద్దు టిక్సెట్ వాయించు ఇప్పుడు ఎలా ఉంది ఇంతకు ముందే బెటర్ గా ఉండేది సార్ ఓరకంటితో చూస్తే ఒక రకంగా స్ట్రెయిట్ గా చూస్తే ఇంకో రకంగా కనిపిస్తుంది సార్ మరి నీకే మందు పనిచేస్తుంది అబ్బా మీరు తంచుకుంటే అనుగ్రహించగలరు ఒక్క పాట నేర్పితే నా గొంతు వినిపించగలను మీ అభిమానం పొందగలను సార్ చూడు ఇవన్నీ వేళ్ళు కరెక్ట్ గా మూడు వేళ్ళు సార్ మూడు క్షమించండి సార్ నేను వర్ధమాన గాయకుణ్ణి మీ దగ్గర ప్రాపకం సంపాదించాలని నేను చేస్తున్న ప్రయత్నాల్లో ఇదొకటి అదే సార్ నా చెప్పు ఏంటయ్యా చింపేసిన కాగితాన్ని పట్టుకొని ఆలోచిస్తున్నాను ఏం లేదు కాలం ఎంత తొందరగా గిర్రును తిరిగిపోతుందా అనిపిస్తుంది ఇదే నెల ఇదే రోజు ఆ అన్నదమ్ములు ఇద్దరు ఆనాడు అమెరికాకి వెళ్ళడం గుర్తొచ్చింది ఆ రోజు హరిద్వార్ ఎంతో వినయంగా తలంచుకుని సామాన్యుల్లో ఉన్న అన్నదమ్ములు చూశాను ఈ రోజు సగర్వంగా తలెత్తుకుని తిరగల అసమాన్యుల్ని చూస్తున్నాను అవునయ్య చాలా మంది గొప్పవాళ్ళు అవుతారు కానీ పాత పరిచయాల్ని మర్చిపోతారు వీళ్ళు మాత్రం మనల్ని తర్వాత రెండు పరిచయం చేస్తారు చూడండి మీరు వచ్చినందుకు ఎంత శోభ వచ్చిందో మా ఇంటికి ఎలా ఉంది అయ్యా నీ ఉపసం పెద్దయ్య గారు మందిస్తున్నారు కదయ్యా ఆయన ఉండగా నాకే భయం చూచండ్యా కూర్చోండి ముందు మీ దంపతులు ఇద్దరు కూర్చోండి రావయ్యా కూర్చో ఈ రోజు గుర్తుంచుకుని వచ్చి ఇలా నా చేస్తుంటే మీరు మాకు చేసిన సహాయానికి జీవితాంతో ఏమి ఇచ్చినా రుణం తీర్చుకున్నా అవును విరయ్యా ఇందులో నేను చేసింది ఏందయ్యా కూర్చుంటయ్యా మీలో ప్రతిభంది ఆ ప్రతిభకు భగవంతుడే దారి చూపించాడు అదే నీ సంస్కారం విరయ్య మా అన్నగారికి ఎప్పటి నుంచో ఉన్న కోరిక నువ్వు తీర్చలేదన్న బాధ అలాగే ఉండిపోయింది ఈసారి మాత్రం కాదంటానికి కాదంటాడు అదే కదా బాబు నా చేత ఓ పెద్ద షాప్ పెట్టించాలని నాకు పెద్ద ఇల్లు కొనివ్వాలని అది నీకిచ్చే ప్రతిఫలం కాదు వి మా తృప్తి కోసం వద్దయ్యా ఈ చేలటింటికి ఇలా శ్రీకృష్ణ పరమాత్ముడు వస్తున్నాడంటే నేను ఎంత సంతోషపడిపోతున్నానో ఎంత గర్వపడిపోతున్నానో ఈ పద్ద ఇలాగే శాశ్వతంగా ఉంటాయి పెద్దయ్యా ప్రతి సంవత్సరం నువ్వు ఇలా ఇస్తుంటే మేం మాత్రం కాదనకూడదు అయ్యో ఏమండీ సాయంత్రం ఫంక్షన్ కి మేము రెడీ ఇక మీదే ఆలస్యం అవును వేరయ్య ఇవాళ సాయంకాలం ప్లాటినం డిస్క్ రిలీజ్ ఫంక్షన్ ఉంది మీ తప్పకుండా రావాలి నువ్వు కూడా రెడీ అయితే అందరం కలిసే వెళ్దాం ఏంటి అంతకు మంది పతిమాలించుకోవాలా ఏంటి రమ్మాటేను మళ్ళీ వేది